నా పేరు వచ్చేసి సూరిబాబు, మాది ఎదిరా 4th ward. ఇక్కడ ఎదిరాలో మా కాలనీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు లేదు. రోడ్డు వసతి లేక వర్షాకాలంలో బురద బాగా నిల్వయ్యి రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. ఆ బురదలో పోయి రానికనే ఇప్పుడు ఆఫీస్కి పోయేటోడు రెడీ అయిపోయేటోడు కూడా ఇబ్బందులు అయ్యి బురద మీద వేసుకొని పోవాల్సి వస్తుంది పరిస్థితి ఉంది. సెకండ్ వచ్చేసి వీధి దీపాలు లేవు. వీధి దీపాలు లేక ఇంటి చుట్టుముట్టు వెదర్ ఎట్లుందంటే మొత్తం గడ్డి దోమలతో కూడినట్టుంది. పాములు అయితే ఇండ్లకు డైరెక్ట్ వచ్చిపోతున్నాయి. ప్రతిరోజు ఒక ఇంట్లోకి 2 పాములు, ఒక పాము వచ్చి చంపే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి ఉంది కాబట్టి ఇంతవరకు మున్సిపల్లో కంప్లైంట్ చేసినాము, కమిషనర్కి చెప్పినాము, ప్రజావాణిలో చెప్పినాము, ఎవరు రెస్పాండ్ కావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. దానివల్ల నాకే డెంగ్యూ ఫీవర్ వచ్చి వారం రోజులు ఇంట్లోకి వెళ్ళలేక మళ్ళీ ప్లేట్లెట్స్ తక్కువ ఇబ్బంది పడి అవన్నీ ఇబ్బంది అయింది. కనుక ఈ ప్రజావాణిలో చెప్పినప్పటికీ ఎవరు రెస్పాండ్ కావట్లే. ఇంకోటి కనీస అవసరమైనటువంటి మిషన్ భగీరథ నీళ్ళు కూడా వీళ్ళు పక్కల వాళ్ళైతే కొందరికి బోర్లు ఉన్నాయి, కొందరికి లేవు. వాళ్ళు ట్యాంక్ నీళ్ళు తీసుకొని వేడి పెట్టుకొని తాగుతున్నారు. కనీసం నీళ్ళు ఏడ్చే పరిస్థితి లేదు. ఊర్లో ఎట్లుందంటే ఇంటికో రాజకీయం ఉంది. ఓపెన్ ప్లాట్ల చుట్టుముట్టేమో సీసీ రోడ్లు ఉన్నాయి. మాకు ఇంతమంది ఉన్నాము, ఇంత జనాభా ఉంది, ఇంత పరిస్థితి ఉందని చెప్తే మాకు ఎవరు పట్టించుకునే నాదులు లేరు. కనుక ఇంకోటి వీధి కుక్కలు ఎక్కువైపోయినాయి ఊర్లో. మా ఏరియాకు ఇంట్లో లేకపోతే ఇంట్లోకి వచ్చి ఇంట్లో బెడ్రూమ్కి వచ్చేటట్లునే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని అందరూ మీరు దీనిపైన అందరూ తెలుసుకొని మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీనిపైన అందరికి తెలియేటట్టు ఉండాలి కాబట్టి కోరుతున్నాం అంతే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.